Hello friends, welcome to Shaik birds Adilabad channel. ఈరోజు నేను నా దగ్గర ఉన్న బర్డ్స్ యొక్క బ్రీడింగ్ ప్రోగ్రెస్ అనేది మీకు చూపిస్తాను. నేను చెప్పాను, ప్రతి ఫ్రైడే ఫ్రైడే నా దగ్గర ఉన్న బర్డ్స్ యొక్క బ్రీడింగ్ ప్రోగ్రెస్ అని చూపిస్తాను. ఈరోజు నేను జావా స్పారో యొక్క బ్రీడింగ్ ప్రోగ్రెస్ చూపిస్తాను. ఎందుకంటే నేను ముందు కాక్టైల్ చూపించాను బ్రీడింగ్ ప్రోగ్రెస్, ఫించెస్ కూడా అయిపోయింది, budgies అయిపోయింది. ఈరోజు నేను జావా స్పారో యొక్క బ్రీడింగ్ ప్రోగ్రెస్ అని చూపిస్తాను అనుకున్నాను. కానీ చాలా మంది కామెంట్ చేశారు, అన్న budgies యొక్క బ్రీడింగ్ ప్రోగ్రెస్ అంటే ఎందుకంటే చాలా మందికి budgies birds అంటే చాలా ఇష్టం, వాటిని వాళ్ళ ఇష్టంగా పెంచుకుంటారు. అందుకోసం ఈరోజు నేను మీకు budgies యొక్క బ్రీడింగ్ ప్రోగ్రెస్ అని చూపిస్తాను. నెక్స్ట్ ఫ్రైడే మీకు జావాది చూపిస్తాను. ఇప్పుడు నా దగ్గర మీకు తెలిసిందే, బర్డ్స్కి అన్నిటికీ బ్రీడింగ్ బాక్సెస్ మరియు కుండలు ఇచ్చి దగ్గర దగ్గర 1 మంత్ కన్నా ఎక్కువనే అయింది. 1 మంత్ అయ్యి ఒక 2 డేస్ ఎక్కువ అయింది. మీకు తెలిసిందే, చాలా వరకు నా దగ్గర ఉన్న బర్డ్స్ యొక్క బాక్సెస్లో కుండలలో Chick's ఉన్నాయి, ఎగ్స్ ఉన్నాయి. ఇంకా నేను ఒక షార్ట్ వీడియోలో ఒక క్వశ్చన్స్ కూడా అడిగాను. సరైన సమాధానం ఇచ్చిన వాళ్ళకు 2 పేర్స్ budgies అనేది మంచి కలర్స్లో ఫ్రీగా ఇస్తాను అనుకున్నాను. కానీ దానిలో ఎవరు గెలిచారో అనేది కూడా మీకు ఈ వీడియోలో చెప్తాను. ఎవరు గెలిచారో గెలవలేదు అని మొత్తం మీకు ఈ వీడియోలో చెప్తాను. వీడియోని లాస్ట్ వరకు చూడండి. వీడియోలో మీకు ఒక ఫోటో ద్వారా చూపిస్తాను ఏ ఏ కుండలో ఎన్ని ఎగ్స్ ఉన్నాయి ఉండే, ఇంకా ఎన్ని Chick's ఉన్నాయి. చాలా మంది దానిలో కామెంట్ చేశారు, కానీ ఎవరు గెలిచారనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇంకా అలాగే ఫస్ట్ టైం నా వీడియోని చూసినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా బెల్ నొక్కండి. ఇందులో మీరు బర్డ్స్ ఎలా బ్రీడింగ్ తీసుకోవాలి, ఎలా కేర్ చేయాలి, వాటిని ఎలాంటి ఫుడ్ ఇవ్వాలి అని చూపిస్తుంటారు. మీకు తెలిసిందే, నా దగ్గర ప్రస్తుతానికి అన్ని బర్డ్స్ చాలా మంచిగా బ్రీడింగ్ చేస్తున్నాయి. ఆఫ్రికన్ లవ్ బర్డ్స్ కానివ్వండి, finches, Java sparrow, cockatiels, budgies. Finches కూడా Chick's వచ్చేసాయి, కాక్టైల్స్ కూడా Chick's వచ్చేసాయి, budgies కూడా వచ్చేసాయి. జావా స్పారోది ఇంకా ఆఫ్రికన్ లవ్ బర్డ్ ఇది చూపించలేదు, దాని యొక్క వీడియో ఇంకా చేస్తాను, అది కూడా మీకు చూపిస్తాను. మీకు తెలిసింది, ఇది నా టెర్రస్ గార్డెన్. దానిలో చాలా వరకు మంచి మంచి చెట్లు పెట్టాను నేను బర్డ్స్ కోసం. ఇంకా నా బ్యాక్ సైడ్ ఉన్నది budgies, నా ఆఫ్రికన్ అన్ని బర్డ్స్ యొక్క బ్రీడింగ్ కాలనీ, వాటి యొక్క ప్రోగ్రెస్ అనేది కూడా మీకు చూపిస్తాను. చూడండి, వీడియోని లాస్ట్ వరకు చూడండి. అప్పుడే కనుక మీకు కూడా అర్థమైతే బర్డ్స్తో ఎలా బ్రీడింగ్ తీసుకోవాలి. ఇంకా మధ్య మధ్యలో వీడియోస్లో నేను చూపిస్తుంటాను మనం ఎలాంటి జాగ్రత్త దాన్ని తీసుకోవాలి, ఏం ఎగ్స్ ఎలా ఉంటాయి, Chick's ఎలా మనం షిఫ్ట్ చేయాలని చూపిస్తున్న. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు మనం పోయిదాం బర్డ్స్ యొక్క కాలనీలో. చూడండి ఫ్రెండ్స్, నేను వచ్చేసాను నా యొక్క బర్డ్స్ కాలనీలో. ఈరోజు మీకు budgies చూపిస్తాను. కానీ చూడండి, పోయిన నేను ఫ్రైడేలో నా కాక్టైల్ యొక్క బ్రీడింగ్ ప్రోగ్రెస్ చూపించాను. చూడండి, ఇందులో ఈరోజు Chick's కూడా వచ్చాయి. మొత్తం 3 Chick's ఉన్నాయి. ఇదిగోండి, ఎగ్స్ ఇక్కడనే పాడేసి ఉన్నది. అంటే ఈ రోజు ఒక Chick's వెళ్ళుకున్నది. ఇవి నేను తీసేస్తాను ఎగ్స్ అన్ని, ఎందుకంటే ఒక్కొక్కసారి బర్డ్స్ ఏం చేస్తాయంటే ఎగ్స్ అన్ని తినిపించేస్తాయి వాటి యొక్క Chick's. అందుకోసం Chick's అనేవి చనిపోయే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. అందుకని ఇది తీసేస్తున్నాను ఎగ్స్ని. ఇంకా నేను కొన్ని ఎగ్స్ కూడా నేను మొత్తం చూశాను కాక్టైల్. అందులో ఒక 7 ఎగ్స్ అనేవి చెడిపోయినాయి. ఎందుకు చెడిపోతాయి అది కూడా చెప్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలం ఉన్నది, ఒక్కటేసారి మొత్తం ఇట్లా వేడి అవుతుంది, చల్లగా టెంపరేచర్ సరిగా లేకపోవడం వల్ల. ఇదిగోండి, మొత్తం 7 ఎగ్స్ నేను తీసేసాను. మొత్తం 4 బాక్స్ దగ్గర వెళ్ళి 7 ఎగ్స్ అనేవి అన్ఫర్టైల్ ఎగ్స్, అంటే దీనిలోకి వెళ్ళి చిక్స్ అనేవి రావు. ఒకటి దీనిలో డెడ్ అండ్ సెల్ అయిపోయింది, ఒక చిక్స్ అనేది మన ఎగ్ లోపలనే చనిపోయింది, బయటకు రాలేదు. అది కూడా మీకు చూపిస్తాను చూడండి. మొత్తం 7 ఎగ్స్ నేను తీసేసాను. ఎందుకంటే ఇది ఉంచి అందులో వేస్తే అందులో చిక్స్ అయితే రావు. ఇదిగోండి, ఇది మొత్తం బ్లాక్ కలర్ అయిపోయింది చూడండి, ఇది డెడ్ సెల్ అయిపోయింది. అలాగనే ఉంచితే ఫీమేల్ దాంట్లో కూర్చుండి మేల్ కూర్చుండి పొదుగుతుంటాయి, ఉట్టిగా టైం వేస్ట్ అనమాట. దాంట్లో ఏమి రాదు. అందుకని తీసేసాను. మొత్తం 7 చిక్స్ మొత్తం 4 బాక్స్ తీసేసాను. మిగిలిన ఎగ్స్ అనేవి మంచిగా ఉన్నాయి, దానిలో ఉంచాను. 7 ఎగ్స్ అనేవి తీసేసాను చూడండి. ఇప్పుడు నేను వచ్చేసిన budgies యొక్క కాలనీ. వీడియో కొద్దిగా పెద్దగా వీడియో లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు మన తెలుస్తుంది మన బ్రీడింగ్ ప్రోగ్రెస్ ఎలా ఉంటుంది నా దగ్గర అనేది. ఇదిగోండి, ఇందులో చూడండి ఎల్లో హెడ్ ఆఫ్లైన్లో ఉన్న చూడండి, బ్లూ కలర్లో ఫీమేల్. ఇదిగోండి, మీకు ప్రతి కుండలో ఎన్ని ఎగ్స్ అనేది మొత్తం చూపిస్తాను, ఫీమేల్ జరిపి చూపిస్తాను చూడండి. ఇందులో మొత్తం 5 ఎగ్స్ ఉన్నాయి. ఎగ్స్ క్వాలిటీ కూడా చూడండి మంచిగా ఉన్నది. ఆ తర్వాత నంబర్ 2 కుండ చూడండి, అందులో ఒకటే ఎగ్ ఉన్నది. ఇది దీనిలో ఇప్పుడు చూద్దాము నంబర్ 3. మొత్తం కుండలు మీకు చూపిస్తాను. మొత్తం 72 కుండలు, ప్రతి కుండలు మీకు ఎగ్స్ మరియు చిక్స్ కనిపిస్తాయి. ఇంకా ఫీమేల్ కలర్ కూడా చూడండి. ఇదిగోండి, దీనిలో బ్లూ, దీనిలో వైల్డ్ కలర్ ఉన్నది చూడండి, బ్లూ కలర్ లో వైల్డ్ ఉన్నది బర్డ్ చూడండి. దీని కింద మొత్తం 5 ఎగ్స్, 5 కాదు చూడండి, ఎక్కువ 7 ఎగ్స్ ఉన్నాయి చూడండి. 7 ఎగ్స్ ఉన్నాయి. నా దగ్గర బర్డ్స్ ఎలాగైనా ఎగ్స్ ఇస్తాయి, 7, 6, 8 ఇలా ఎగ్స్ ఇస్తాయి. ఇది నంబర్ 4 చూడండి, అల్బినో ఫీమేల్, ఇది అల్బినో బ్లాక్ ఐస్. ఇదిగోండి, దాని కింద కూడా ఉన్నది, మీకు చూపిస్తాను చూడండి ఎన్ని ఉన్నాయి ఎగ్స్. మొత్తం ఫీమేల్ జరిపి చూపిస్తాను. చాలా మంది వీడియోస్ చెప్తుంటారు అంటే ఎగ్స్ని టచ్ చేయకూడదు, చిక్స్ని టచ్ చేయకూడదు అని. నా దగ్గర అలా ఏం కాదండి. నా దగ్గర అన్ని బర్డ్స్ ఉన్నాయి, నేను అన్ని బర్డ్స్ టచ్ చేస్తాను, ఎగ్స్ని టచ్ చేస్తాను, చిక్స్ని టచ్ చేస్తాను. కానీ ఫీమేల్ అయితే దానికి ఏం చెయ్య, బయట కూడా పడే. ఎందుకంటే దీనిలో 4 ఎగ్స్ ఉన్నాయి. ఎందుకంటే నేను ఒక వీడియో కూడా చూశాను, ఎగ్స్ని టచ్ చేయకూడదు, అవి బర్డ్స్ మీద చెప్తుంటారు, వాళ్ళకి తెలిసింది వాళ్ళు చెప్తారు. కానీ నా దగ్గర అయితే అట్లా కాదండి. నా దగ్గర అయితే బర్డ్స్ అన్ని నేను చూస్తాను, టచ్ చేస్తాను, ఎగ్స్ని టచ్ చేస్తాను, చిక్స్ని టచ్ చేస్తాను. కానీ నా దగ్గర బర్డ్స్ అనేవి అలా పాడే ఒక్క బర్డ్స్ కాదు, మొత్తం నా దగ్గర 60+ budgies ఉన్నాయి. budgies కానివ్వండి, ఆఫ్రికన్ లవ్ బర్డ్స్, కాక్టైల్స్, అన్ని బర్డ్స్ నేను చూస్తూ ఉంటాను. ఇదిగోండి, దీనిలో నెంబర్ 5 కొంచెం చూడండి, 4 2 చిక్స్ ఉన్నాయి, 2 ఎగ్స్ ఉన్నాయి. కానీ అందులో ఒక చిక్స్ అనేది చనిపోయింది చూడండి నెంబర్ 5 కుండలో.
ఒక Chick's అనేది చనిపోయింది. ఆ Chick's నేను ఎక్కడ తీసేస్తాను, లేకపోతే అది అలాగానే ఉంచితే చీమలు అనేవి వచ్చేస్తాయి. తొందరగా చీమలు వచ్చి పట్టుకుంటే మా తర్వాత మొత్తం ఎగ్స్ని Chick's తినేస్తాయి, చంపేస్తాయి. అందుకోసం అది తీసేస్తున్నా చూడండి. అదే ఇది కొత్తగా వెళ్ళిన Chick's అంటే ఇది కావచ్చు, ఇది ఎగ్ లోపలనే చనిపోయి కూడా ఉండే ఒక్కొక్కసారి అవుతుంది. Chick's అనేవి మన ఎగ్స్ లోపలే చనిపోతాయి. ఆ తర్వాత అవి చనిపోయి బయటకు వస్తాయని ఫీమేల్ దాన్ని పలగొట్టిన తర్వాత చనిపోయి ఉంటాయి. ఒక్కొక్కసారి అలా కూడా అవుతుంది. ఇదిగోండి, ఇందులో మొత్తం ఇప్పుడు ప్రస్తుతానికి ఒక ఎగ్, ఒక Chick's, రెండు ఎగ్స్ ఉన్నాయి. ఇదిగోండి పెట్టేసిన నంబర్ 5 కుండలో. నంబర్ 6 కుండ చూడండి. దీనిలో ఒక ఫీమేల్ కలర్స్ చూడండి. నా దగ్గర చాలా మంచి కలర్స్ చూడండి. ఇది నంబర్ 6 కూడా చూడండి, ఫీమేల్ ఎల్లో హెడ్లో ఉన్నది చూడండి, బయటికి వచ్చేసింది. దానిలో చూద్దాము ఎన్ని ఉన్నాయి. దీనిలో చూడండి, మొత్తం 3 Chick's ఉన్నాయి, ఇంకా 2 ఎగ్స్ ఉన్నాయి. ఇదిగోండి, 3 Chick's, 2 ఎగ్స్. దీనిలో చాలా మంచి ప్రోగ్రెస్. వీడియోని లాస్ట్ వరకు చూడండి. దీనిలో మీకు మంచి మంచి విషయాలు చెప్తుంటారు. మనం ఎలా చూడాలి, దానిలో ఎగ్స్, మన Chick's మొత్తం మీకు చూపిస్తుంటాను. అప్పుడే మీకు అర్థమవుతుంది. మీరు ఇదిగోండి, దీనిలో చూడండి, చాలా మంచి ఫీమేల్ నంబర్ 7 కుండలో ఫీమేల్ కలర్ చూడండి, చాలా మంచి కలర్ దీనిలో చూడండి. దీనిలో మొత్తం 4 ఎగ్స్ ఉన్నాయి, ఇంకా 2 Chick's ఉన్నాయి. ఇది చూడండి, నంబర్ 8 కుండ చూడండి. దీనిలో ఫస్ట్ Chick's దీనిలో వచ్చింది, మీకు చూపించాను వీడియో, షార్ట్ వీడియోలో. ఇందులో చూడండి, Chick's అనేవి ఎలా కలిసి కూర్చుంటాయి అంటే ఒక్కొక్కటి కలిసి మనం ఎంచుకోలేము దాంట్లో ఎన్ని ఉన్నాయి Chick's. అలా ఒక్కటే దగ్గర వచ్చి అన్ని Chick's అనేవి కూర్చుంటాయి. ఇదిగోండి, నేను Chick's కొంచెం దూరం దూరం చేసి మీకు చూపిస్తాను. నేనైతే టచ్ చేస్తూ ఉంటాను. నా దగ్గర అయితే ఇప్పుడు దాకా ఇలా కాలేదు. ఒక్క ఫీమేల్ కాదండి, నా దగ్గర 60 ఫీమేల్స్ బ్రీడింగ్ చేస్తున్నాయి. దానికి ఇలా Chick's అవి పడేయవు. చాలా మంది అంటారు వాసన వస్తుంది చేతి, ఆ తర్వాత బర్డ్స్ టచ్ చేయవు అని. ఇదిగోండి, ఈ కుండలో చూడండి, నంబర్ 10లో మన సారీ నంబర్ 9, ఇది మన లుటినో ఫీమేల్ చూడండి, లుటినో ఫీమేల్ రెడ్ ఐస్. ఇదిగోండి, దాని కింద చూడండి, మంచి ఫీమేల్ ఇదైతే 7 ఎగ్స్, 6 7 ఎగ్స్ ఉన్నాయి. ఇదిగోండి, భయపడతా కూడా లేదు అది. నేను కుండని ఊపుతున్నా, వాటిని జరపడానికి చేతి వేస్తున్నా, కానీ చూడండి ఎలా చూస్తుంది, బయటకే వస్తలేదు. ఇది చాలా మంచిది. నంబర్ 9 కుండలో ఇది చాలా అంటే చాలా మంచి ఫీమేల్. ఇది పోయిన సీజన్లో కానివ్వండి, ఇది ఫస్ట్ టైం నేను తెచ్చిన ఫీమేల్, అంటే ఒక 4 ఇయర్స్ 3 ఇయర్స్ ముందే తెచ్చిన ఫీమేల్ అది. ఇది కూడా నంబర్ 10 కుండలో చూద్దాము, క్లియర్ విన్స్ ఫీమేల్. పోయిన సీజన్లో ఈ ఫీమేల్ సేమ్ ఇలాగే ఇంకొక ఫీమేల్ రెండు కలిసి ఒకటే కుండలో బ్రీడింగ్ చేశాయి. ఆ వీడియో కూడా చూపించాను నేను. 12 Chick's పెంచాయి ఒకటే కుండలో. ఇదిగోండి, దీనిలో మొత్తం 3 Chick's ఉన్నాయి, 3 ఎగ్స్ ఉన్నాయి. నంబర్ 10 కుండ. ఇదిగోండి, మూత గ్రీన్ కలర్ పెట్టేసినట్టు. నంబర్ 11 చూడండి, గ్రీన్ కలర్ మూత మీద ఉన్నది. అంటే చూద్దాం, దీనిలో Chick's ఉన్నాయి చూడండి. దీనిలో 2 Chick's ఉన్నాయి, ఇంకా 3 ఎగ్స్ ఉన్నాయి. ఇప్పుడు నంబర్ 12 వైట్ కలర్ మూత మీద అంటే ఎగ్స్ ఉన్నాయి. ఇదిగోండి, దీనిలో 2 ఎగ్స్ ఉన్నాయి, అంటే ఫీమేల్ ఇంకా ఎగ్స్ అనేది వేయచ్చు. ఇప్పుడు నంబర్ 13 కుండ మూత వైట్ అంటే ఎగ్స్ ఉన్నాయి. దీనిలో కూడా అల్బినో ఫీమేల్ ఉన్న దీనిలో కూడా మీకు ఇలా కెమెరా రెడ్ ఐస్ది కెమెరా యొక్క ఫ్లాష్ వల్ల కొంచెం క్లియర్గా కనిపిస్తలేదు, అంటే వాటి యొక్క ఫెదర్స్ షైనింగ్ వస్తున్నాయి. ఇది అల్బినో ఫీమేల్. ఇది కూడా దీనిలో చూడండి 3 ఎగ్స్ ఉన్నాయి. ఇది కూడా నేను ఎగ్స్ని టచ్ చేస్తున్నాను, 3 ఎగ్స్ ఉన్నాయి. చాలా మంది అంటుంటారు, అంటే వాళ్ళకు తెలిసింది వాళ్ళు చెప్తుంటారు, కానీ నా దగ్గర అయితే ఇప్పుడు దాకా ఇలా కాలేదండి. నేను టచ్ చేస్తూ ఉంటాను, వాళ్ళు దీనిపై వీడియోస్ కూడా చేస్తున్నారు. అంటే ఎగ్స్ని చూడ టచ్ చేయదు అంటే ఎగ్స్ని టచ్ చేయాలని అప్పుడే మనకు తెలుస్తుంది అది ఎగ్స్ ఫర్టైల్ ఉన్నాయా లేవా, బర్డ్స్ అనేది దాంట్లో కూర్చుంటున్నాయి. ఇది కూడా దీనిలో చూడండి, దీనిలో 6 ఎగ్స్ ఉన్నాయి. ఒక Chick's అనేది చనిపోయింది చూడండి, ఒక Chick's అనేది చనిపోయింది. Chick's ఎందుకు చనిపోయింది అది కొంచెం చూద్దాము, బయటికి తీసాం చూడండి. దీనికి Chick's కొట్టినట్టు ఉన్నాయి చూడండి, దీని మీద ఎవరో కొట్టారు, ఫీమేల్ కొట్టిందో వేరే బర్డ్ కొట్టిందో. ఇది దీని కింద పాడేస్తాను. ఇప్పుడు ఎగ్స్ని టచ్ చేసి చూస్తాను. ఆ ఎగ్స్ అయితే వేడిగా ఉన్నాయి, అంటే ఫీమేల్ దీనిపై కూర్చుండి పొదుగుతుంది. అంటే వేరే బర్డ్ చంపేసిందో ఈ మదరే చంపేసి తెలియదు, కానీ ఎగ్స్ పైన అయితే ఫీమేల్ అయితే కూర్చుంటుంది. ఎగ్స్ అయితే కొంచెం వేడిగా ఉన్నాయి, లేకపోతే ఎగ్స్ చల్లగా అయిపోతే మనకు తెలుసుకోవచ్చు ఇది వేరే బర్డ్ చంపేసింది, ఫీమేల్ కూడా బయటికి వెళ్ళిపోయిందండి. అంటే ఎగ్స్ వేడిగానే ఉన్నాయి, ఫీమేల్ పొదుగుతుంది. ఇప్పుడు నంబర్ 15 చూడండి, ఒక ఎగ్ వచ్చేసింది. దీనిలో కూడా మూత చూడండి సెంటర్లో ఉంచాను, మూత ఇప్పుడు సైడ్ చేస్తాను, ఎందుకంటే దీనిలో కూడా ఒక ఎగ్ వచ్చేసింది ఈరోజు 15 నంబరు. చూద్దాం నంబర్ 16 కుండ, దానిలో ఏమీ లేదు. ఇప్పుడు చూద్దాం 10 నంబర్ చూద్దాము 17. దీని మూత వైట్ అంటే దొప్పల్లా ఎగ్స్ ఉన్నాయి. చూద్దాం ఎగ్స్ Chick's కూడా రావచ్చు. ఫీమేల్ చూడండి, చాలా వరకు ఫీమేల్కి దెబ్బలు తిన చూడండి, మొత్తం ఫెదర్స్ వెళ్ళిపోయినాయి. అంటే ఫైటింగ్ చేసుకుంటే ఇక్కడ చాలా వరకు మొత్తం. ఇదిగోండి ఫీమేల్ని బయటకు తీస్తున్నాను. నా దగ్గర ఫీమేల్ చాలా మంచి ఫీమేల్స్ అండి. ఏ ఫీమేల్ టచ్ చేసినా, వాటి ఎగ్స్ని టచ్ చేసినా, Chick's టచ్ చేసినా ఏమీ అనవు. ఒక్కొక్క ఫీమేల్ కరుస్తాయి ఒక్కొక్కసారి, ఒక్కొక్క ఫీమేల్ బయటికి వచ్చేస్తాయి. దీనిలో ఎగ్స్ ఉన్నాయి. నంబర్ 18 కుండలో చూద్దాము. దీనిలో వైట్ కలర్ అంటే లుటినో ఫీమేల్ చూడండి, రెడ్ ఐస్. పాపం దీన్ని కూడా మొత్తం ఫెదర్స్ వెళ్ళిపోయినాయి చూడండి, బాగా ఫైటింగ్ చేసుకుంటున్నది. లేకుంటే చాలా మంచి ఫీమేల్స్ అన్నీ మొత్తం ఫెదర్స్ వెళ్ళిపోయినాయి. దీనిలో కూడా చూడండి ఎగ్స్ ఉన్నాయి, 2 ఎగ్స్ అయితే ఉన్నాయి. నంబర్ 19 కుండలో చూద్దాము. వైట్ మూత అంటే ఎగ్స్ ఉన్నాయి. దీనిలో మొత్తం 5 ఎగ్స్ ఉన్నాయి చూడండి, ఫీమేల్ బయటికి వెళ్ళిపోయింది. నంబర్ 20 కుండ చూద్దాం. గ్రీన్ కలర్ అంటే Chick's ఉన్నాయి. చూద్దాం ఎన్ని Chick's ఉన్నాయి. ఇది కూడా దీంట్లో 2 Chick's ఉన్నాయి, ఇంకా 4 ఎగ్స్ ఉన్నాయి నంబర్ 20లో. నంబర్ 21లో చూపిస్తాను ఎన్ని ఉన్నాయో. దీనిలో 2 ఎగ్స్ ఉన్నాయి దీనిలో కూడా. నంబర్ 22 కలర్ చూద్దాము కుండలో. దీనిలో ఒక ఎగ్ వచ్చేసింది. పోయినసారి దీనిలో ఎగ్స్ ఉన్నాయి, మొత్తం పలిగిపోయినాయి. ఫీమేల్ ఇంకా ఎగ్స్ వచ్చింది. నంబర్ 23 చూడండి, ఫీమేల్లో చూడండి మొత్తం ఫెదర్స్ వెళ్ళిపోయినాయి, చాలా ఫైటింగ్ చేస్తుంది ఫీమేల్ అయితే. ఇది కూడా అల్బినో ఫీమేల్ రెడ్ ఐస్ బయటికి వెళ్ళిపోయింది, దీనిలో ఏమీ లేదు. నంబర్ 24 కుండ, దీనిలో చూడండి పైడ్ ఫీమేల్ దాని కింద కూడా ఎగ్స్ ఉన్నాయి, 2 ఎగ్స్ ఉన్నాయి. ఇంకా ఫీమేల్ ఎగ్స్ వేయవచ్చు. ఎగ్స్ ఫీమేల్ కలర్ చూడండి, ఎంత మంచి కలర్ ఉన్నాయి చూడండి, బ్లూ కలర్ లో, blue, white, black. 25 number కూడా గ్రీన్ ముద్ద అంటే చిక్స్ ఉన్నాయి. ఇదిగోండి, ఫీమేల్ చిక్స్ ని తీసుకుని ఉన్నది. 2 చిక్స్ అయితే కనిపిస్తున్నాయి మనకు. దాని ఫీమేల్ కింద ఎన్ని ఎగ్స్ ఉన్నాయి అది కూడా మీకు చూపిస్తాను. ఫీమేల్ కింద ఇంకా 2 ఎగ్స్ ఉన్నాయి, 2 ఎగ్స్ 2 చిక్స్. చాలా మంచి ప్రోగ్రెస్ అయ్యాయి ఈసారి. ప్రతి కుండలు మీకు కనిపిస్తాయి. అందుకే వీడియోని లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు తెలుస్తాయి బ్రీడింగ్ అనేది నా దగ్గర ఎలా ఉంటుందని. ఇదిగోండి, దీనిలో ఫీమేల్ ఉన్నది 26లో 3 Chick's 3 ఎగ్స్. 27 కుండలో చూద్దాము. వైట్ ముద్ద అంటే ఎగ్స్ ఒకటే ఎగ్ అంటే ఫీమేల్ ఇంకా ఎగ్ వేయచ్చు. 28 కుండ దీనిలో చూడండి ర్యాంబో ఫీమేల్ చూడండి my friend, Rambo female నా దగ్గర ఇది వెళ్ళిన ఫీమేల్ చూడండి బయటకు వచ్చేసింది. దీనిలో చూడండి 2 చిక్స్ ఉన్నాయి, ఇంకా 5 ఎగ్స్ ఉన్నాయి. ర్యాంబో ఫీమేల్ బయటికి వెళ్ళిపోయింది. దీని యొక్క చిక్స్ అనేది ఏ కలర్లో వస్తాయి మనం చూద్దాం. ఎందుకంటే ర్యాంబో ఏ మేల్తో పేరింగ్ చేసుకుని నాకు తెలియదు. నంబర్ 29 కుండ దీనిలో కూడా చిక్స్ ఉన్నాయి చూడండి, 3 చిక్స్ ఉన్నది, ఇంకా 2 ఎగ్స్ ఉన్నాయి. దీనిలో కూడా ఎగ్స్ అయితే ఇవి కూడా పట్టాలు కనిపిస్తున్నాయి. ఇది కూడా నేను చిక్స్ ని టచ్ చేస్తున్నాను చూడండి, అన్ని చిక్స్ ని. ఇలా 29. ఇప్పుడు చూద్దాం 30 కుండ చూద్దాము, 30 నంబర్. దీనిలో 4 ఎగ్స్ ఉన్నాయి 30లో. 31 కుండ దీనిలో చూద్దాము. దీనిలో చూడండి 6 ఎగ్స్ ఉన్నాయి. ఇప్పుడు చూద్దాము 32వ నంబర్ కుండ. దీని చూడండి, దీనిలో కూడా ఫీమేల్ ఉన్నది ఆఫ్లైన్ లో ఎల్లో హెడ్. దాని కింద కూడా చూడండి చిక్స్ ఉన్నాయి. ఫీమేల్ జరుపుతాను. ఇదిగోండి 3 చిక్స్ ఉన్నాయి, 5 ఎగ్స్ ఉన్నాయి. చాలా మంచి ప్రోగ్రెస్. లాస్ట్ లో చూడండి మీకు చాలా మంచి ప్రోగ్రెస్. ఇలాంటి వీడియో బహుశా మీరు యూట్యూబ్ లో చూడలేదు అనుకుంటారు. అలాంటి వీడియో చూడండి. ప్రతి కుండలో మీకు ఎగ్స్ మరియు చిక్స్. నా అలాంటి బిడర్ పేర్స్, ఇలాంటి పేర్స్ మీరు తీసుకునే కన్ఫర్మ్ మీ దగ్గర కూడా బ్రీడింగ్ అనేది చేస్తాయి. ఇదిగోండి 33వ నంబర్ కుండ చూడండి, ఫీమేల్ చూడండి my friends, female ఎలా వాటి యొక్క చిక్స్ ని రెక్కల కింద పట్టుకొని కూర్చున్న చూడండి. ఎలా చిక్స్ ని చూడండి, చిక్స్ ని కూడా చూపిస్తాను మీకు. ఫీమేల్ కొంచెం జరిపి చూడండి, 3 అయితే చిక్స్ కనిపిస్తున్నాయి దీనిలో. ఇదిగోండి ఫీమేల్ బయటికి వస్తుంది, ఫీమేల్ బయటికి వెళ్ళిపోయింది. ఇదిగోండి చిక్స్ చూడండి, 3 చిక్స్ ఉన్నాయి, ఇంకా 5 ఎగ్స్ ఉన్నాయి. చిక్స్ అయితే చాలా పెద్దగా అయిపోయినాయి, అంటే ఈ ముందు వెళ్ళిన చిక్స్ ఉన్నాయి, ఇంకా చిక్స్ రాలేదు, చిన్న చిక్స్. ఇప్పుడు చూడండి 34 నెంబర్ కూడా చూడండి, దీనిలో కూడా చూడండి albino red eyes female. Female చాలా మంచి కలర్ చూడండి ఫీమేల్ది, బయటకు వెళ్ళిపోయింది ఫీమేల్. 2 ఎగ్స్ ఉన్నాయి, ఇంకా ఫీమేల్ ఎగ్స్ వేయచ్చు. 35 నెంబర్ కుండలో చూద్దాము. దీనిలో కూడా చూడండి ఎల్లో హెడ్ ఉన్నది, ఆఫ్లైన్ ఫీమేల్ చూడండి, దాని కింద 2 Chick's, ఇంకా 2 ఎగ్స్. ఇదిగోండి, నేనైతే ప్రతి బర్డ్స్ యొక్క చిక్స్ని చూడండి టచ్ చేస్తున్నాను, ఎగ్స్ని కూడా ఫీమేల్ని కూడా. అంటే ఎలా అని మీరు కూడా చేయకండి. ఇదిగోండి 36లో చూడండి 6 ఎగ్స్ ఉన్నాయి. 37లో మీకు తెలిసింది ఒక షార్ట్ వీడియో చూపించాను. దీనిలో 2 ఫీమేల్స్ కలిసి బ్రీడింగ్ చేస్తున్నాయి, మీకు తెలిసిందే. ఇప్పుడు ఒకటే ఫీమేల్, ఒక ఫీమేల్ బయటికి వెళ్ళిపోయింది. దీన్ని చూడండి, దీనిలో 2 ఫీమేల్స్ కలిసి ఒకటే కుండలో బ్రీడింగ్ చేస్తుంది. ఇదిగోండి ఫీమేల్ టచ్ చేస్తున్నాను చూడండి, ఏమి అంటే లేదు చూడండి ఫీమేల్ నా దగ్గర అది. దీనిలో చిక్స్ చూడండి, మొత్తం 5 చిక్స్ అయితే వచ్చేసాయి, ఇంకా 6 ఎగ్స్ అయితే ఉన్నాయి దీనిలో. దీనిలో మొత్తం 2 ఫీమేల్స్ కలిసి 11 ఎగ్స్ వేసాయి. దీనిలో చాలా మంచిగా చిక్స్ని అవి పొదుగుతూ చిక్స్ని తినిపిస్తున్నాయి, ఎగ్స్ పై కోసం ఉన్నాయి. ఒక ఫీమేల్ అయితే బయటికి వెళ్ళిపోయింది. ఇప్పుడు చూడండి 38వ కుండ చూద్దాం, దీనిలో ఏమీ లేదు. 39వ నంబర్ కుండ చూడండి, వైట్ ముత్త అంటే దీనిలో ఎగ్స్. ఇది కూడా ర్యాంబో ఫీమేల్ ఇంకోటి చూపిస్తున్నాను మీకు. ఇది కూడా ర్యాంబో ఫీమేల్ కింద చూద్దాం ఎన్ని ఎగ్స్ ఉన్నాయి. ఒక 3 అయితే ఎగ్స్ అయితే కనిపిస్తున్నాయి, 3 ఎగ్స్ ఉన్నాయి దీనిలో. అంటే ఇంకా ఎగ్స్ వేయచ్చు, నా దగ్గర ఎగ్స్ అయితే ఎక్కువగానే వస్తాయి. నంబర్ 40 కుండ చూడండి, చాలా మంచి ఫీమేల్ చూడండి. ఇలాంటి ఫీమేల్ మనం తీసుకోవాలి, ఎల్లో హెడ్ మేల్ తీసుకోవాలి, అప్పుడే మనకు ర్యాంబో చిక్స్ అనేవి వస్తాయి. ఇదిగోండి, వావ్, దీని కింద చూడండి ఎన్ని ఎగ్స్ ఉన్నాయి చూడండి. దీనిలో 8 ఎగ్స్, 8 ఎగ్స్ ఒకటే ఫీమేల్ చూడండి. ఎలా చూడండి ఫీమేల్ ఒక కలర్ కూడా చూడండి. ఇలాంటి ఫీమేల్ తీసుకొని ఎల్లో హెడ్ లో మనం మేల్ తీసుకొని దానిపై వీడియో చేస్తాను. మనం ర్యాంబో చిక్స్, మన ర్యాంబో బర్డ్స్ అనేది మనం ఎలా ప్రొడ్యూస్ చేయొచ్చు దానిపైన వీడియో చేస్తాను. ఇప్పుడు చూడండి 41 కుండ చూడండి, దీనిలో 5 ఎగ్స్ ఉన్నాయి. నేను అలాగనే పెట్టి పేరింగ్ నేను ర్యాంబో చిక్స్ నా దగ్గర వచ్చాయి అప్పుడే. 42 చూడండి, దీనిలో మొత్తం 5 ఎగ్స్ ఉన్నాయి. దానికి ఏమేమి షరతులు ఉన్నాయి మొత్తం మీకు చూపిస్తాను. 43 కాకుండా చూడండి, దీనిలో ఏమీ లేదు. సెంటర్లో మూత అంటే ఏమీ లేదు. 44 మూత గ్రీన్ కలర్ అంటే దీనిలో చిక్స్ ఉన్నాయి. చిక్స్ అంటే ఒక చిక్స్ ఉన్నాయి చూడండి. ఇంకా మిగిలిన 6 ఎగ్స్ ఉన్నాయి. ఇంకా కూడా చూపిస్తాను చూడండి, దీనిలో ఒక ఎగ్ అనేది చెడిపోయింది, అది కూడా చూపిస్తాను చూడండి. ఇది బ్లాక్ కలర్ మీకు కనిపిస్తుంది. ఎందుకంటే ఒకవేళ ఎగ్స్ అనేది చెడిపోతే అవి కలర్ అనేది మారిపోతుంది. ఇంకా ఎగ్స్ అనేది అల్కగా అంటే వెయిట్ లో వెయిట్ ఉంటుంది. ఇదిగోండి, ఇది ఎగ్స్ అనేది చెడిపోయింది. ఈ ఎగ్స్ ని మనం దీనిలో ఉంచడం ఉట్టిగా వేస్ట్, ఎందుకంటే ఫీమేల్ దానిపై కూర్చొని పొదుగుతే దానిలో ఏమీ మనకు రాదు. దానివల్ల తీగ తీసేస్తాను. ఒక్కొక్కసారి బర్డ్స్ తీసి పాడేస్తాయి, కానీ నేను దీన్ని కూడా తీసేస్తాను, అలా ఎందుకు అంత ఇబ్బంది అని. ఇదిగోండి, దీనిలో చూడండి మొత్తం 4 ఎగ్స్ ఉన్నాయి ఈ కుండలు. దాని కింద కొంచెం 46 నంబర్ కుండ, దీనిలో ఒక ఎగ్ వచ్చేసింది. 47 నంబర్ అంటే వైట్ ముత్త ఎగ్స్ ఉన్నాయి. ఇదిగోండి దీనిలో 6 ఎగ్స్ ఉన్నాయి దీనిలో. 48వ నంబర్ కుండ చూడండి, దీనిలో 2 ఎగ్స్ ఉన్నాయి.
49వ నంబర్ కుండ, దీనిలో కూడా ఎగ్స్ ఉన్నాయి. వైట్ మూత, 5 ఎగ్స్ ఉన్నాయి దీనిలో. ఇప్పుడు 50 నంబర్ మూత చూడండి, 50 నంబర్ కుండ చూడండి, దీనిలో ఏమీ లేదు. ఇప్పుడు మీకు చూపిస్తాను, ఈ ఫోటో చూసుకోండి. నేను అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్ ఇదేనండి. ఎన్ని Chick's ఉన్నాయి, ఇంకా ఎన్ని ఎగ్స్ ఉన్నాయి, ఈ ఫోటోలో చూడండి, మీకు చూపిస్తాను. ఎవరు సమాధానం అనేది కరెక్ట్గా చెప్పలేదు, అందుకోసం అందులో ఎవరు గెలవలేదు. ఆ వీడియో యొక్క లింక్ అనేది మీకు మీద ఐ బటన్లో ఇస్తున్నాను. ఒకవేళ చూడని వాళ్ళు చూడండి, ఐ బటన్లో ఆ వీడియో యొక్క లింక్ అనేది ఇచ్చేస్తున్నాను. ఇంకా మీకు బర్డ్స్ కావాలంటే నేను నా దగ్గర నంబర్ ఇస్తున్నాను స్క్రీన్ పై. ఆ నంబర్ని మీరు నాకు వాట్సాప్ చేయండి. మీకు బర్డ్స్ ఎన్ని పేర్స్ కావాలంటే ఎన్ని పేర్స్ బుక్ చేసుకోండి. ఇదిగోండి నంబర్ 51 కుండ, క్రిమినోలో ఫీమేల్ ఉన్నది. పైలో చాలా మంచి ఫీమేల్ చూడండి. దాని కింద కూడా ఎగ్స్ ఉన్నాయి. ఒక 3 ఎగ్స్, 3 కాదు, చాలానే ఎగ్స్ ఉన్నాయి. 5 ఎగ్స్ ఉన్నాయి. దాని కింద కూడా చాలానే ఎగ్స్ ఉన్నాయి. ఇప్పుడు చూడండి, 52, 52 నెంబర్ కుండ, దీనిలో ఏమీ లేదు. 53 గ్రీన్ మూత అంటే Chick's ఉన్నాయి. ఎన్ని Chick's ఉన్నాయనేది మీకు చూపి చూడండి. దీనిలో కూడా ఒకటి Chick's ఉన్నది, ఇంకా 4 ఎగ్స్ ఉన్నది. నంబర్ 54 వైట్ మూత, దీంట్లో చూడండి 4 ఎగ్స్ ఉన్నాయి. కానీ దీనిలో చూడండి ఒకటి ఎగ్స్ అనేది పలిగిపోయింది, అంటే దీనిలో ఫైటింగ్ చేసుకున్నాయి. ఇంకా చూడండి ఎగ్స్ అనేది పలిగిపోయింది, అంటే ఇంకా దీనిలో ఫీమేల్ కూడా కూర్చుంటలేదు. మొత్తం ఎగ్స్ చల్లగా అయిపోయినాయి. ఇవి ఎగ్స్ ఉంచి దీనిలో ఏమీ లాభం లేదు, ఎందుకంటే దీనిలో ఇప్పుడు ఫీమేల్ అయితే దీనిలో రాదు. ఇంకా ఇవి ఎగ్స్ అనేవి మొత్తం చెడిపోయినాయి, అందుకోసం ఈ ఎగ్స్ని కూడా నేను తీసి పాడేస్తాను. ఇంకా వేరే ఫీమేల్ అన్న ఆ కుండ, ఇదిగోండి 37వ కుండ. అప్పుడు మీకు చూపించే ఒకటే ఫీమేల్ ఉండే, ఇప్పుడు ఇంకో ఫీమేల్ దాంట్లో కూడా వచ్చేసి చూడండి. రెండు ఫీమేల్స్, ఒకటి పైట్లో ఒకటి బ్లూ కలర్లో, రెండు ఫీమేల్స్. ఇప్పుడు చూడండి, ఇప్పుడు దాని కింద చూద్దాం. 56 నెంబర్ కుండ, దీనిలో కూడా ఫీమేల్స్ ఉంది. ఫీమేల్స్ ఎగ్స్ పై కూర్చుండి పొదుగుతుంది. చూద్దాము ఫీమేల్ కింద ఎన్ని ఎగ్స్ ఉన్నాయి. జరుగు, జరుగు, కొంచెం జరుగు. ఇక్కడ చూడండి జరిగింది. 5 ఎగ్స్ దీనిలో కూడా ఉన్నాయి. ఇప్పుడు చూద్దాం 57 కుండ, దీనిలో ఏమీ లేదు. 58వ నంబర్, దీనిలో చూడండి మొత్తం 5 ఎగ్స్ దీనిలో కూడా ఉన్నాయి. 59 దీనిలో కూడా చూడండి, దీనిలో అల్బినో ఫీమేల్ బ్లాక్ ఐస్. దీనిలో చూద్దాము ఫీమేల్ కింద ఎన్ని ఎగ్స్ అనేవి ఉన్నాయి. దీనిలో ఎగ్స్ కాదు, దీనిలో Chick's కూడా ఉన్నాయి చూడండి. నేనైతే ఎగ్స్ అనేది మూత పెట్టాను, కానీ ఇప్పుడు మూత నేను మలిపేస్తాను. ఇక్కడ దీనిలో ఇప్పుడు గ్రీన్ కలర్, ఎందుకంటే దీనిలో Chick's అనేది వచ్చేస్తాయి. 2 Chick's దీనిలో ఉన్నాయి, 3 ఎగ్స్ ఉన్నాయి. 60 నంబర్ మూత వైట్ కలర్, అంటే దీనిలో ఎగ్స్ ఉన్నాయి. దీనిలో కూడా చూడండి అల్బినో ఫీమేల్ ఉన్నది. దీనిలో నేను చాలా అల్బినో ఫీమేల్స్ ఇంకా ఎల్లో హెడ్ ఫీమేల్ పెట్టాను. దీనిలో 3 ఎగ్స్ ఉన్నాయి, ఎందుకంటే చాలా మందికి అల్బినోనే కావాలా, చాలా మంది నాకు ఫోన్ చేస్తారు అల్బినో బర్డ్స్ కావాలా, అందుకోసమే అల్బినోనే ఎక్కువగా ఉంచాను. దీనిలో కూడా చూడండి అల్బినో ఫీమేల్, దీనిలో కూడా 61 కుండలో చూడండి, 6 ఎగ్స్ ఉన్నాయి దీనిలో కూడా. అందుకోసం నేను అల్బినో ఎల్లో హెడెడ్ ఫీమేలే ఎక్కువ ఉంచాను. 62వ కుండ చూడండి, దీనిలో కూడా చూడండి, అల్బినో ఫీమేల్ రెడ్ ఐస్, దీని కింద కూడా ఎగ్స్ ఉన్నాయి. అందుకోసం అల్బినో చూడండి, 6 ఎగ్స్ దీనిలో కూడా ఉన్నాయి. చాలా మంచి ప్రోగ్రెస్. ప్రతి కుండలో మీకు ఎగ్స్ మరియు Chick's చూడండి. దీని కింద ఇది లాస్ట్ లైన్ 64 ఏమీ లేదు, 65 ఏమీ లేదు, 66, 67. ఎందుకంటే ఇది కింద ఉన్న లైన్లో ఎక్కువ శాతం ఫీమేల్ సెలెక్ట్ చేసుకో. ఇదిగోండి, అందుకు తీసేసిన ఎగ్స్ మరియు Chick's పాడేసాను కింద నేను. అవి ఎగ్స్ అనేది చల్లగా అయిపోయింది, దాంట్లో ఏమీ రాదు. ఇప్పుడు చూడండి, 69, దీనిలో ఏమీ లేదు. 70లో చూడండి, దీనిలో ఎగ్స్ ఉన్నాయి, 3 ఎగ్స్ ఉన్నాయి. కింద లాస్ట్ లైన్లో కూడా ఒక ఫీమేల్ కుండని సెలెక్ట్ చేసుకొని చూడండి, చాలా కింద చూడండి, ఒక 4 ఇంచెస్ నేను కిందకి వెళ్ళి ఒక 4 ఇంచెస్ మీద పెట్టిన కుండ, దానిలో కూడా 3 ఇంచెస్ వచ్చాయి. ఇదిగోండి 71, దీనిలో ఏమీ లేదు. 72, దీనిలో కూడా ఏమీ లేదు. చూశారు కదా ఫ్రెండ్స్, ఎలాంటి బ్రీడింగ్ ప్రోగ్రెస్ ఉన్నది. మీకు బర్డ్స్ కావాలంటే చూడండి, కింద వాట్సాప్ ఇది నంబర్ ఇస్తున్నాను, నా వాట్సాప్ నంబర్. కాల్ చేయకండి, ఇక వాట్సాప్ చేయండి. ఎన్ని బర్డ్స్ కావాలి అనేది చెప్పండి. ట్రాన్స్పోర్టేషన్ అనేది నేను చెప్పాను, అది నా దగ్గర ఉండదు. ఎందుకంటే ఎక్కువగానే ఉంటే నేను చేస్తాను, ఒక 5 పేర్స్ 10 పేర్స్ నేను చేయను. ఇంకా మీరు ఆదిలాబాద్కి వచ్చి మీరు తీసుకోవచ్చు. మీకు కావాల్సిన బర్డ్స్, మీకు ఏ కలర్ కావాలి ఆ కలర్ పట్టిస్తాను. ఎందుకంటే మీకు తెలిసి నా దగ్గర బర్డ్స్ అనేది ఎలా బ్రీడింగ్ చేస్తాను. ఇదిగోండి, నేను seed mix 3 kg seed mix daily వేస్తున్నాను నా దగ్గర బర్డ్స్కి. ఎందుకంటే Chick's చాలా ఉన్నాయి, బర్డ్స్ అనేవి చాలా తింటాయి. ఒక్కొక్క బర్డ్స్ 3 kgs కింద కూడా ఎంత వేసేసాను. ఇది నేను వాళ్ళకు మార్నింగ్ నేను వాళ్ళకు చూడండి శనగలు వేసాను నానబెట్టి, ఇంకా స్వీట్ కార్న్ కూడా వేసాను. ఇంకా 3 kgs ఒక 1 డేలో నా దగ్గర బర్డ్స్ అనేవి తింటాయి. ఎందుకంటే Chick's చూశారు కదా ఎన్ని Chick's ఉన్నాయి, ఇంకా బాగా తింటాయి. ఒక మంత్లో 100 కేజీలను అనేది తింటాయి నా దగ్గర బర్డ్స్. ఎందుకంటే అవి అలా బ్రీడింగ్ చేస్తాయి. ఇలాంటి బర్డ్స్ తీసుకుని మీ దగ్గర చాలా మంచిగా బ్రీడింగ్ ప్రోగ్రెస్ అనేది మీ దగ్గర కూడా కన్ఫర్మ్ బ్రీడింగ్ అనేది చేస్తాయి. ఓకే ఫ్రెండ్స్, budgies మన కాక్టైల్ యొక్క బ్రీడింగ్ ప్రోగ్రెస్ చూడాలంటే ఇది లెఫ్ట్ సైడ్ ఉన్న వీడియోని చూడండి. అలాగనే మన వర్షాకాలంలో ఎలాంటి జాగ్రత్త తీసుకోవాలంటే ఇది రైట్ సైడ్ లో ఉన్న వీడియో చూడండి. సెంటర్లో ఉన్న నా సబ్స్క్రైబ్ బటన్ చూసి నొక్కి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. కళ్ళు.